శ్రీమాత్రే నమః. వారాహీదేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మనకి శ్రావణ మాసం శుక్రవారం, మంగళవారం రోజులు చాలా విశేషంగా మనం లక్ష్మీ అమ్మవారికి పూజలు చేసుకుంటూ ఉంటాము. అలా వారాహి అమ్మవారికి ఇష్టమైనటువంటి అష్టమి తిథి రోజున కూడా మనం ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటాము. కాబట్టి ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో మంగళవారం కానీ శుక్రవారం కానీ మీకు ఇష్టమైన రోజు, అమ్మవారికి ఇష్టమైన రోజున అమ్మవారికి ఎర్రని మందారాలతో కానీ ఎర్రని పుష్పాలతో పూజిస్తూ ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కనుక మీరు 21 సార్లు జపించారు అంటే ఇంట్లో ధన సమృద్ధి అనేది పెరుగుతుందండి. ధనం వృద్ధి చెందుతూ ఉంటుంది, ధన రాబడి కూడా పెరుగుతూ ఉంటుంది. అయితే ఈ మంత్రాన్ని ఆ ఒక్కరోజే అని కాదండి, నిత్యం మీరు జపిస్తూ ఉండటం వలన కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క మంత్రాన్ని జపించి మీ ఇంట్లో ధన సమృద్ధి, ధన ఆదాయం పెరగాలని కోరుకోండి. ఈ 21 సార్లు అయితే ఖచ్చితంగా జపించాలండి. మీ ఇష్టం వచ్చిన టైంలో జపించండి. దీనికి మాత్రం నాన్ వెజ్ తిన్న వాళ్ళు, డే టైంలో ఉన్నవాళ్ళు అమ్మవారి మంత్రాన్ని జపించవద్దండి. ఇది వచ్చేసి బీజ అక్షరాలతో కూడుకున్నటువంటి మంత్రం కాబట్టి దీనిని అస్సలు ఆ టైంలో జపించకూడదనమాట. ఇప్పుడైతే స్క్రీన్ పైన మంత్రాన్ని ఇస్తానండి, స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను అందరికీ ఒకసారి. ఇంకేమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe. ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవటానికి యూజ్ అవుతుంది. ఓం హ్రీం శ్రీం క్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధనం పురయ పురాయ నమః. విన్నారు కదండి అమ్మవారి యొక్క మంత్రాన్ని. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ మీ ఇళ్లల్లో అమ్మవారి మంత్రాన్ని జపించి ధన ఆదాయం పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching this video.